మూసీ పరిరక్షణతో పరిసర ప్రజలకు మేలు జరగాలే తప్ప బాధితులు కాకూడదని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినట్లు MLC Acharya Kodandaram తెలిపారు. ప్రభుత్వ పెద్దలు సైతం సానుకూలంగా స్పందించినట్టు వెల్లడించారు. సంగారెడ్డిలోని ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడి పదవీ విరమణ కార్యక్రమానికి కోదండరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇటీవల టీచర్ల బదిలీల్లో సాంకేతిక లోపాలతో ఇబ్బంది పడుతున్నారని వారి అంశాన్ని సైతం సర్కారుకు నివేదించినట్లు వెల్లడించారు. మల్లన్న సాగర్ నిర్వాసితులకు ఇప్పటికీ న్యాయం జరగలేదని, మూసీ బాధితులకు అలాంటి పరిస్థితి రాకుండా ముందుగానే ప్రభుత్వానికి సూచనలు చేసినట్లు కోదండరాం స్పష్టం చేశారు.
మూసీ పునరుద్ధరణ అంటే మూసీ పక్కన ఉన్న ప్రజల పునరుద్ధరణ కూడా, వాళ్ళ జీవనోపాధి అవకాశాల పునరుద్ధరణ కూడా. అందుకని రెండింటి మధ్య వైరుధ్యాన్ని చూడకుండా ఉంటే, రెండింటి మధ్యన సమన్వయం ఉంది అని అనుకోగలిగితే అప్పుడు సమస్యలే తలెత్తవు, పరిష్కారాలు దొరుకుతాయి, చాలా అవకాశాలు ఉన్నాయనేది అక్కడ పనిచేసే ప్రజా సంఘాలు చెప్పి ఆ ప్రజా సంఘాలు చెప్పిన మాటను ప్రభుత్వం కూడా గుర్తించింది. తప్పకుండా ఈ విషయం మీద మేము అంతర్గతంగా ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించినాక మళ్ళీ ఈ విషయమై మేము స్పష్టంగా వస్తాము, ఒక ప్రకటన చేస్తామని కూడా వాళ్ళు అన్నారు.